Welcome to Rajaneethi. Jaganmohan Reddy గారు తాడేపల్లి ప్యాలెస్లో జనం సొమ్ముతో రాజభోగాలు అనుభవించాడు. ఐదేళ్లలో నలభై ఐదు కోట్ల రూపాయల విలువైన ఫర్నిచర్ కావచ్చు, ఇతర లగ్జరీలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆ ప్యాలెస్లో, తాడేపల్లి ప్యాలెస్లో సమకూర్చుకున్నాడు. ఇవన్నీ ప్రభుత్వం డబ్బులతోటే. ఇందులో ఏసీల కోసం ఒకటిన్నర కోట్లు ఖర్చు పెట్టారంట. ఆయన ఇంట్లో వెంకటేశ్వర స్వామి గుడి సెట్టింగ్ కోసం ఒకటిన్నర కోట్లు ఖర్చు పెట్టారంట. మనకు తెలిసిన విషయం, పండగలప్పుడు, ఉగాది ఇలాంటి పండగలప్పుడు మనం చూస్తూ ఉంటాం, ఇంట్లో వెంకటేశ్వర స్వామి గుడి సెట్టింగ్ ఉంటుంది, అక్కడ ఈయన పూజలు చేస్తూ ఉంటాడు. ఈయన వీళ్ళ ఆవిడ వీళ్ళ ఆవిడ గుళ్ళకి వెళ్ళదు, ఆమె హిందూ దేవాలయాలకు వెళ్ళదంట. అందుకని ఆమె కోసం ఒక గుడి సెట్టింగ్ వేయించి ఆ సెట్టింగ్లో పూజలు చేస్తున్నట్టు ఈయన నటిస్తూ ఉంటాడు. చాలాసార్లు మీకు అర్థమయ్యే ఉంటుంది, ఆమెకి ప్రసాదం పెట్టినప్పుడు కూడా అది తినకుండా చీరచాటు నుంచి కింద వేయటం ఇట్లాంటివి కూడా చేసింది ఆవిడ, భారతిరెడ్డి. సో దానికోసమని ఒక గుడి ఒకటి కట్టించుకున్నాడు, దానికి ఒక కోటిన్నర అయింది. ఇక ఆ తర్వాత టేబుళ్ళు, ఫర్నిచరు వీటి కోసం ఒకటిన్నర కోట్లు, సోఫాలు, కుర్చీలు, ఇంకా చాలా అంటే టెలికాన్ఫరెన్స్ పరికరాలు, ప్లాస్మా టీవీలు, ఎల్ఈడి టీవీలు, ప్రీమియం కేటగిరీకి సంబంధించిన కంప్యూటర్లు, ఇవన్నీ కూడా కలిపితే ఒక పది కోట్ల రూపాయల పైనే ఖర్చు అయిందని చెప్పి అంటా ఉన్నారు. ఈయనకి మామూలుగా ఈయన ప్యాలెస్ కట్టుకున్నాడు. ఈ ప్యాలెస్కి వెళ్ళటానికి ఒక రోడ్డు వేయించుకున్నాడు ప్రత్యేకంగా. అక్కడున్న ఆపోజిట్ సైడ్ ఉన్న పేదల గుడిసెలన్నీ తొలగించారు. సెక్రటేరియట్ నుంచి ఈయన ఇంటికి కేవలం పదిహేను కిలోమీటర్ల దూరమే ఉంటుంది. కానీ ఈయన ఏనాడు సెక్రటేరియట్కి వెళ్ళలేదు. ఇంటిని సెక్రటేరియట్గా మార్చుకున్నాడు. సెక్రటేరియట్ సెట్టింగ్ కూడా ఇంట్లో వేయించుకున్నాడు. కాన్ఫరెన్స్ హాల్స్, మీటింగ్ హాల్స్ ఇవన్నీ కూడా ఎవరన్నా మంత్రులతో సమావేశం అవ్వాలంటే అట్లా అక్కడే సమావేశం అవటం, వెనకాల ఒక రాష్ట్ర ప్రభుత్వ చిహ్నాన్ని కూడా పెట్టుకొని చేశాడు. దీనికోసం ఒక ఐదు కోట్లు ఖర్చు అయింది అంటున్నారు. అట్లాగే ప్యాలెస్లో ఒక హెలిప్యాడ్ కూడా నిర్మించుకున్నాడు. ఇవన్నీ కూడా ప్రభుత్వ సొమ్ముతో సమకూర్చుకున్నవే. తన సొంత నివాసానికి ప్రభుత్వ సొమ్ముతో సకల సౌకర్యాలు ఏర్పాటు చేసుకున్నాడు. ఇప్పుడు పదవి పోయిన తర్వాత కూడా వీటన్నిటిని కూడా సొంత ఆస్తిలాగా అనుభవిస్తున్నాడు ఆయన. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పటి ప్రభుత్వంలో ఉన్న పనిచేసిన అధికారులు నియమ నిబంధనలు, మార్గదర్శకాలు ఉల్లంఘించి ఈ జగన్ ప్యాలెస్కి కోట్లు ఖర్చు చేశారు. అక్కడున్న పేదలను తరిమేశారు. ఆయనకు రాజభోగాలు కల్పించారు. కోట్లాది రూపాయల ప్రజాధనంతో అన్ని రకాలైన ఆడంబరాలు, వసతులు కల్పించారు. సచివాలయానికి వెళ్లకుండానే ఈయన ఇంటి నుంచే పరిపాలన పేరుతో వ్యవహారాలన్నీ నడిపించాడు. పార్టీ వ్యవహారాలు అక్కడే నడిపేవాడు, అట్లాగే ప్రభుత్వ వ్యవహారాలు అక్కడే నడిపేవాడు, మంత్రులతో సమావేశమైన అక్కడే జరిగేది. జగన్ అధికారంలోకి వచ్చిన తొలి సంవత్సరంలోనే ఈయన ఇంటికి రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో అనుకుంటా అదనపు ఏర్పాట్ల పేరిట పద్దెనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది ప్రభుత్వం. ఇవన్నీ కూడా ప్రజల డబ్బులే. రెండు వేల ఇరవైలో ఇంకో పది కోట్లు ఖర్చు పెట్టారు. ఇవన్నీ కూడా వీటి ఈ ఖర్చులకు సంబంధించిన జీవోలు బయటకు రాకుండా అధికారులు జాగ్రత్త పడ్డారు. అంటే బయటకు తెలిస్తే జనానికి తెలుస్తుంది, అలాగే ప్రతిపక్షాలు కూడా విమర్శలు చేస్తాయని చెప్పి రహస్యంగా జీవోలు జారీ చేశారు.
ఇందులో కీలకమైన వ్యక్తి ఈ సౌకర్యాలు కల్పించడంలో కానీ ఇవన్నీ ఈ వ్యవహారాలన్నింటిలో కూడా కీలకమైన వ్యక్తి అప్పటి ఆర్అండ్బి ముఖ్య కార్యదర్శి కృష్ణబాబు, మొవ్వా తిరుమల కృష్ణబాబు అనే ఐఏఎస్ ఆఫీసర్. ఈయన సీనియరు. ఈయన ఈయనతో పాటు ఇంజనీరింగ్ అధికారులు జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం ఆయన కోరిందల్లా కూడా సమకూర్చారు. జగన్ చెప్పిన పనులు చెప్పని పనులు అన్నీ కూడా చేసి పెట్టారు. ఆయన తనకు అత్యంత లగ్జరీగా ఉండే సరంజామా ఉండాలని చెప్పి షరతులు విధిస్తే వాటిని తూచా తప్పకుండా పాటించారు ఈ అధికారులు. ఈ కృష్ణబాబు జగన్ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం నుంచి కూడా ఆ కుటుంబానికి నమ్మిన బంట్లా పనిచేశారు. ఆ కుటుంబం ఏం చెప్తే అది చేశారు ఆయన. ఆ ముఖ్యమంత్రి అప్పుడు రాజశేఖర రెడ్డి కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ. ఈ కృష్ణబాబు గారి గురించి చెప్పాలంటే చాలా ఉంది, ఇంకో వీడియోలో ఖచ్చితంగా చెప్తాను ఈయన గురించి కూడా. ఈయన సూచనలతోనే మార్గదర్శకాలను పక్కన పెట్టి మరీ అడ్డగోలుగా కోట్లాది రూపాయల ప్రజాధనం ఖర్చు పెట్టారు. నిజానికి ముఖ్యమంత్రి నివాసానికి భద్రత నిమిత్తం ఇతర అవసరాల పేరిట ఎంత ఖర్చు చేయాలి అనే దాని మీద కొన్ని మార్గదర్శకాలు ఉన్నాయి. అయితే ఈ మార్గదర్శకాలు ఏవీ పాటించలేదు. ఆయన జగన్ సేవలో తరించిపోయారు. ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి, జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని కోల్పోయారు. ఆయన కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఇప్పుడు ఆయన ప్రతిపక్ష నేత కూడా కాదు, ఒక సాధారణ ఎమ్మెల్యే. చట్ట ప్రకారం ఇప్పుడు ఆయన ఇంట్లో సమకూర్చుకున్న ఇవన్నీ కూడా, ఈ ఫర్నిచర్ ఇవన్నీ ప్రభుత్వ ఖర్చుతో సమకూర్చుకున్నారు కాబట్టి వాటన్నిటిని కూడా వెనక్కి ఇచ్చేయాలి. వాటిని ఇంకా సొంత ఆస్తుల్లాగా వాడుకోవటానికి వీల్లేదు. ప్రభుత్వ సొమ్ముతో కొనుగోలు చేసిన ఏ వస్తువు కూడా ఆయన తన వద్ద ఉంచుకోకూడదు. ఇది చట్ట ప్రకారం ఆయన వాటిని వెంటనే తిరిగి ఇచ్చేయాల్సి ఉంది. అయితే దీని మీద వైసీపీ నాయకుడు అప్పిరెడ్డి గారు ఒక లేఖ రాశారండి. అదేంటంటే అంటే ఆ లేఖ అది ఒక పత్రికా ప్రకటన పత్రికా ప్రకటన జారీ చేశారు. ఆయన ఏమంటే, మంచి సేవలు అందించే అవకాశాన్ని కూటమి పార్టీలకు ప్రజలు అప్పగిస్తే అధికారం చేపట్టాక వాళ్ళ ప్రవర్తన, వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు దిగజారుతోంది. మా పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని లక్ష్యంగా చేసుకుని ఆయన వ్యక్తిత్వ హననానికి పాల్పడటం టీడీపీ ఒక అలవాటుగా మార్చుకుంది. నిస్సిగ్గుగా నీతిమాలిన రాజకీయం చేస్తూ తప్పుడు ఆరోపణలు చేయటాన్ని ఖండిస్తున్నాం. ముఖ్యమంత్రి హోదాలో జగన్ గారు క్యాంపు కార్యాలయంలో పరిపాలనకు అవసరమైన సౌకర్యాలను గత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ముఖ్యమంత్రి హోదాలో ఎవరున్నా వారి కార్యకలాప వారి క్యాంపు కార్యాలయాలకు సౌకర్యాలు ఏర్పాటు చేయడం అనేది సాధారణమైన విషయం. ప్రభుత్వం మారాక ఏ ఏ వస్తువులను క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేశారో జాబితాను అధికారులకు ఇప్పటికే సమర్పించాం. వెసులుబాటు ఇస్తే ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ఏర్పాటు చేసిన ఫర్నిచర్కు విలువ కట్టి ఎంత తిరిగి చెల్లించాలో చెప్తే అంతా చెల్లిస్తామని ప్రభుత్వాధికారులను కోరటం జరిగింది అని రాశారండి. ఇది జరుగుతుండగానే టీడీపీ మంత్రులు, సోషల్ మీడియా వాళ్ళు, టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు జగన్ లక్ష్యంగా చేసుకుని దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది దిగజారుడుతనం, బాధాకరం, దురదృష్టకరం అని చెప్పి ఈయన ఒక పత్రికా ప్రకటన రిలీజ్ చేశారు. ఇది బాగానే ఉంది. ఇప్పుడు మనకి రెండు వేల పంతొమ్మిదిలో ఇట్లాగే ప్రభుత్వం మారింది. అప్పటి వరకు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ సమయంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో స్పీకర్గా పనిచేసిన kodela shiva prasad గారు, ఆయన ఆయన కూడా అప్పుడు స్పీకర్ అనమాట, అధికారిక పదవిలో ఉన్నారు ఆయన. ఆయనకి ఫర్నిచర్ ఇంట్లో సోఫాలు కుర్చీలు ఏవో ఒక రెండు లక్షల రూపాయలు విలువ చేసే సోఫాలు కుర్చీలు ఉంటే ఆయన శాసనసభ్యుడిగా కూడా ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత మా ఇంట్లో ఈ ఫర్నిచర్ ఉంది, ఈ ఫర్నిచర్ మీరు తీసుకెళ్ళండి, లేదా దాని విలువ చెప్తే నేను చెల్లిస్తానని చెప్పి అసెంబ్లీ అధికారులకు ఒక లేఖ రాశారండి. ఆయన లేఖ రాస్తే దాన్ని ఎవరు పట్టించుకోలేదు పట్టించుకోలేదు ఇప్పుడు వాస్తవానికి ఇప్పుడు ఏదైతే అప్పిరెడ్డి సమర్థించుకున్నాడో, ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి క్యాంప్ కార్యాలయంలో సౌకర్యాలు ఏర్పాటు చేయాలి కాబట్టి చేశారని, అట్లాగే ఆయన స్పీకర్గా ఉన్నారు కాబట్టి ఆయన ఇంట్లో సౌకర్యాలు ఏర్పాటు చేయాలి కాబట్టి చేశారు. అయితే ఓడిపోయిన తర్వాత ఆయన రిటర్న్ ఇచ్చేస్తా అన్నారు, రిటర్న్ తీసుకెళ్ళండి లేదా విలువ చెప్తే నేను చెల్లిస్తానని లేఖ రాశారు. ఆ లేఖను పట్టించుకోకుండా ఆయన లేఖ రాసిన ఒక పది రోజుల తర్వాత ఈ ప్రభుత్వం ఆయన మీద కేసు పెట్టింది. ఈ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అని నరసరావుపేటలో ఓడిపోయిన ఎక్స్ఎమ్మెల్యే ఉన్నాడు, అతను ఫిర్యాదు చేశాడు. అతను ఫిర్యాదు చేసి ఏమని చేశాడంటే ప్రభుత్వ సొమ్మును అక్రమంగా వాడుకున్నాడు అని చెప్పి స్పీకర్ మీద ఫిర్యాదు చేస్తే ఆయన మీద కేసు కట్టి ఆయన చాలా తీవ్రంగా అవమానించారు. ఆయన ఏదో కొన్ని కోట్ల రూపాయలు, ఇక్కడ ముఖ్యమంత్రి ఏమో వేల కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు దోచుకున్న ముఖ్యమంత్రి ఉంటాడు, రెండు లక్షల విలువైన ఫర్నిచర్ గురించి నానా హంగామా చేసి ఆయన తీవ్రంగా అవమానించుకున్నారు. అవమాన భారంతో ఆయన ఆత్మహత్య చేసుకోవడం కూడా జరిగింది. కాబట్టి అప్పుడు ఆయన అంత హ్యూమిలియేట్ చేసిన వాళ్ళు ఇప్పుడేంటి పరిస్థితి, ఇప్పుడు మీరేం చేస్తున్నారు? ఇప్పుడు ఆ రోజు speaker shiva prasad గారికి ఏ రూల్ అయితే వర్తింపజేశారో ఇప్పుడు అదే రూల్ ఈ జగన్మోహన్ రెడ్డి మీద కూడా వర్తింపజేయాలి. తక్షణమే ఇతని మీద కేసు నమోదు చేయాలి. ఒకవేళ ప్రభుత్వం చేయకపోతే బాధ్యత కలిగిన ఆంధ్రప్రదేశ్ పౌరులు ఎవరైనా సరే దీని మీద ఫిర్యాదు చేయొచ్చు, ఫిర్యాదు చేయాలి కూడా. ఎందుకంటే గతంలో వాళ్ళు అదే పని చేశారు. అట్లీస్ట్ ఆయన ఆ రోజు వెనక్కి తీసుకెళ్ళండి నా ఫర్నిచర్ లేదా డబ్బులు చెల్లిస్తానని చెప్తే ఆయన మీద దొంగతనం కేసు పెట్టారండి. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి మీద ఈ నలభై ఐదు కోట్ల రూపాయలు దొంగతనం కేసు పెట్టి ఇతను కూడా అదే రకంగా హ్యూమిలియేట్ చేస్తే వీళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు సమర్థించుకోవటానికి కూడా వాళ్ళ దగ్గర ఎలాంటి పాయింట్ లేదు. ఈ ప్రభుత్వ ధనాన్ని ప్రభుత్వం వెంటనే హ్యాండ్ ఓవర్ చేసుకుంటుందా లేదా కేసు పెడుతుందా అనేది మనం చూడాలి.
Like, share and subscribe to Rajaneethi channel.